వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు మునుపటి దూకుడు ప్రదర్శించాలని భావిస్తున్నారు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఓడిపోయింది కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు పార్టీ నుంచి చాలా మంది నేతలు బయటకు వెళ్తున్నారు ఇటువంటి సమయంలో పార్టీని కాపాడేందుకు సాహస నిర్ణయాలు తీసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి తాడో పేడో అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు పార్టీ శ్రేణుల్లో ధైర్యం పెంపొందించడం ఒకవైపు పార్టీని బలోపేతం చేయడం ఇంకోవైపు రెండు వేల ఇరవై ఎన్నికల్లో అధికారంలోకి తీసుకురావడం అన్నట్టు జగన్మోహన్ రెడ్డి చర్యలు ఉంటున్నాయి వచ్చే ఎన్నికల్లో లక్ష్యంగా ఆయన వ్యూహాలు ఉన్నాయి తాజాగా పార్టీ కీలక నేతలతో సమావేశం నిర్వహించారు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు పాలన చూసిన తరువాత తాను మారక తప్పదని వ్యాఖ్యానించారు తన కోసం మద్దతుగా నిలిచిన వారిని వేధిస్తున్నారని అటువంటి వారికి అండగా నిలబడతానని జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు పనిలో పనిగా రెండు కీలక నిర్ణయాలను తీసుకున్నారు వచ్చే ఏడాది ప్లీనరీ నిర్వహణతో పాటు పాదయాత్ర జీరో ఉంటుందని ప్రకటించారు గ్రామ స్థాయి నుంచి పార్టీని బలోపేతంపై దృష్టి పెట్టారు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులకు నిర్దేశం చేశారు పరిస్థితుల్లో కూటమి తిరిగి అధికారంలోకి వచ్చే అవకాశం లేదని జగన్ మోహన్ రెడ్డి తేల్చేశారు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారని దుయ్యబట్టారు కేసులకు భయపడితే రాజకీయం చేయలేమని ఒక నిర్ణయానికి వచ్చారు పార్టీని పూర్తిగా బలోపేతం చేయడంపై దృష్టి పెట్టాలని పార్టీ నేతలకు ఆదేశించారు రెండు నుంచి పాదయాత్ర టూ ప్రారంభిస్తానని కూడా ప్రకటించారు పార్లమెంటరీ పరిశీలకులు జిల్లా అధ్యక్షులతో కలిసి ఆదేశించారు పార్టీ కమిటీల నియామకాల్లో ఆయా జిల్లాల అధ్యక్షులతో కలిసి పనిచేయాలని సూచించారు ఎన్నికలకు ముందు ఉన్న వాతావరణం క్రియేట్ చేయాలని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు ఒకవైపు పాదయాత్ర ద్వారా ప్రజలతో మమేకమై కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని చూస్తున్నారు అదే సమయంలో ప్రజల్లో ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను వైఎస్ఆర్ కాంగ్రెస్ వైపు టర్న్ చేయాలని భావిస్తున్నారు మరోవైపు చంద్ర చంద్రబాబు విషయంలో సంచలన వ్యాఖ్యలు చేశారు క్యాడర్ కూడా నా దగ్గర నుంచి చంద్రబాబు తరహా రాజకీయాలు ఆశిస్తున్నారని చెప్పుకొచ్చారు